అందరికీ జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, హిందువులవి మూఢనమ్మకాలు, లేదంటే హిందూ మతం అనేది మూఢనమ్మకాల మీద ఆధారపడి ఉంది అని చెప్పే ముష్టి నా కొడుకులు ఇక్కడ ఎదురుగా కనబడుతున్నటువంటి సిలువ కనబడుతుందా? సో ఇంతకుముందు ఆ సిలువకి ఎడమ చేతి పక్కన దారి ఉండేది, గుమ్మం కూడా అటువైపే ఉండేది. సో అక్కడ దారి ఉండడం చేత రోడ్డు పోటు తగిలి చచ్చిపోయాడు మనిషి. అంటే కరోనా టైంలో ఆ ఇంట్లో అద్దెకి దిగిన మనిషి చచ్చిపోయాడు, క్రైస్తవుడు. సో యేసు కూడా కాపాడలేకపోయాడు అనే రీతిలో అక్కడ రోడ్డు పోటు తప్పించుకోవడం కోసం సిలువ కనబడుతుంది. సిలువ సిలువ పెట్టుకొని రోడ్డు పోటు తప్పించుకున్నటువంటి పాస్టర్ అనే లుచ్చాగాడు. ఇట్లాంటి లుచ్చాగాళ్ళు చాలామంది ఏం చెప్తారంటే మనకి, అసలు హిందూ మతం అంటే మూఢనమ్మకాలు, మరి ఇదేంటో, మరి ఇది మూఢనమ్మకం కాదా అంటే, తాము బుద్ధి చెప్పే ప్రయత్నంలో తాము గడ్డి తినే ప్రయత్నం అనేది చేయకూడదు కదా. ఇది మా ఉద్దేశం. అంటే ఇప్పుడు ఈ క్రైస్తవుల్లో కూడా చాలా వరకు ఇటువంటి నమ్మకాలు ఉన్నాయి. ఇప్పుడు రోడ్డు పోటు ఉంది అన్నప్పుడు రోడ్డు పోటు తప్పించుకోవడానికి వినాయకుడి బొమ్మ పెట్టినప్పుడు ఎగతాళి చేసి వ్యతిరేకించే వాళ్ళు మరి ఇక్కడ కనబడుతున్నటువంటి దీన్ని ఏమంటారు? సో అది ఒకసారిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మూఢనమ్మకాలు ప్రతి దీంట్లోనూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ సిలువ పెడితే పోయిద్ది అక్కడ వచ్చినటువంటి రోడ్డు పోటు దోషము అనేది ఎక్కడా లేదు. కానీ సిలువ పెట్టాడు. కానీ ఆ దోష నివారణకి, రోడ్డు పోటు దోష నివారణకి వినాయకుడు ఇది పెట్టుకోవాలనే ఆచారం అనేది ఉంది. అంటే మేము ఎదుటి వాళ్ళకి బుద్ధి చెప్తాం, మేము గడ్డి తింటాం అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ క్రయాత్ మతంగాళ్ళు, దయచేసి గమనించండి. సో అందులోకి వెళ్ళినందువల్ల మీకు ఎటువంటి ఉపయోగము లేదు. Thank you.